శ్రీరామ జయ. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయిత. ఈనాటి విశేషం సీతారామ కళ్యాణోత్సవం, శ్రీరామ నవమి, రామచంద్రమూర్తి జన్మించిన రోజు. వందల వేల లక్షల కోట్ల సంవత్సరాలుగా సీతారామ కళ్యాణోత్సవం మహావైభవంగా ఆస్తికులందరి హృదయాలలో నిర్వహింపబడుతూ ఉండగా, నేటి కాలానికి హృదయాలలో మాత్రమే కాకుండా ప్రత్యక్షంగా వాడవాడలా, వీధి వీధిన, ప్రతి గృహంలో, ప్రతి ఆలయంలో అంగరంగ వైభవంగా సీతారామ కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం ఆస్తికులమైన మనకందరికీ ఆనందం కలిగించేటటువంటి అంశం. రామనవమి రామచంద్రమూర్తి జన్మించిన రోజు. మరి పుట్టినరోజు నాడు వివాహం జరిపించడం ఏమిటి? శ్రీరామాయణంలో సీతారాముల కళ్యాణోత్సవం ఏ రోజున నిర్వహించారు? బాలకాండలో సీతారాముల కళ్యాణోత్సవం వైశాఖ మాసం శుక్లపక్షం దశమి తిథి ఉత్తరా నక్షత్రం అభిజిన్ ముహూర్తం ఇలా నిర్వహింపబడినట్లుగా శతానీకుడు వశిష్ఠుడు ఏర్పాటు చేసిన పరమాద్భుతమైన ముహూర్తంలో జరిగిన కారణం కాగా, నేడు ఇలా రామనవమి నాడు నిర్వహించడంలో ఉండే ఆంతర్యమేమిటి? భద్రాచల క్షేత్రంలో పూర్వం కొన్ని వందల వేల సంవత్సరాలుగా సీతారామ సంబంధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేటటువంటి క్రమంలో ఉత్సవ క్రమంలో తొమ్మిదవ రోజున కళ్యాణోత్సవం నిర్వహించడం ఆగమ సంప్రదాయం. ఈ సంప్రదాయానికే ప్రతీకాత్మకంగా నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం, శివరాత్రి, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం, అలాగే వివిధ దేవీ దేవతాకంగా ఆయా ఆలయాలలో వివిధ కళ్యాణోత్సవాలను కూడా మనం గమనిస్తూ ఉంటాం. అలా ఆగమోక్తంగా బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా ఏర్పాటు అయినటువంటి ఈ కళ్యాణోత్సవం నేటికి అంగరంగ వైభవంగా అన్ని తావులలో నిర్వహించడం మనం గమనించే అంశం. అలాగే పౌర్ణిమ నాడు ఒంటిమిట్ట క్షేత్రంలో సీతారామ కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో సీతారాముల కళ్యాణోత్సవంలో హస్తమస్తక న్యాయం అనే పేరిట పాణిగ్రహణము, అమ్మాయిని అబ్బాయి ఇలా చేతులు పట్టుకోవడమే మనం గమనించవచ్చు. తెలుగువారికి అత్యంత ప్రీతిదాయకమైన సీతారామ కళ్యాణోత్సవం ఛాయే వానుగత సదా, దశరథుల వారి పరమాద్భుతమైన రామాయణాంతర్గతమైన ఈ వాక్యం నేటికి ప్రతి తెలుగువారింట్లో ప్రతి వివాహ సమయంలో అమ్మాయిని అబ్బాయి జీలకర్ర బెల్లం శుభముహూర్తం అయిన వెంటనే కన్యాదానం నిర్వహించేటటువంటి సమయంలో కన్యాదాత ఇలా తన నోట ఈ శ్లోకాలను పలికించడం, ఆచార్యుల వారు చెబితే పలకడం మనం గమనిస్తూ ఉంటాం. ఇయం సీత మమ సుత సహధర్మచరీతవా భద్రం. ఎంత అద్భుతమైన, ఎంత ఆనందదాయకమైన శ్లోకములు ఇవి. పాణి చెయ్యి పట్టుకోవడం. తెలుగు జాతి చెయ్యి ఇచ్చే జాతి కాదు, చెయ్యి పట్టుకునే జాతి. పట్టుకుంటే వదిలిపెట్టే జాతి కాదు. కనుకనే తెలుగువారికి సంబంధించిన సంప్రదాయం ఎదుటివారు ఎవరైనా కనిపిస్తే రెండు చేతులు జోడించి నమస్కరించడం, ఒక వ్యక్తికి మరి ఒక వ్యక్తి ఇలా కరచాలనం చేయడం తెలుగువారి సంప్రదాయం కాదు. సీతారామ కళ్యాణోత్సవాన్ని చూచేటటువంటి నేపథ్యంలో మనమంతా కూడా నేర్చుకోవలసిన మొట్టమొదటి అంశం ఇదే. రెండు చేతులు జోడించి నమస్కరించడం మన సంస్కారానికి ప్రతీకగా ఈ కళ్యాణోత్సవం ద్వారా మనం గమనించవలసిన అంశం. అలాగే వివాహ సమయంలో వివాహం ఎక్కడ జరగాలి? కన్యాదాత ఇంట్లోనే జరగాలి. రాముడు తరలి వెళ్ళాడు కదా, దశరథుడు తరలి వెళ్ళాడు కదా. అలాగే కళ్యాణోత్సవ సమయంలో రామచంద్రమూర్తి ఎవరు అంటూ ప్రశ్నించిన ఆ శతానీకుడికి వశిష్ఠుడు రాముని తండ్రి, అలాగే తాత ముత్తాత వంశమంతా చెబుతారు. అలాగే ఎవరికి ఈ కన్యాదానం, ఎవరితో అనేటట్లుగా అమ్మాయికి సంబంధించిన వివరాలను కూడా శతానీకుడు వశిష్ఠుల వారికి, దశరథుల వారికి అందరూ వినే విధంగా తెలియజేస్తారు. అక్కడే తెలుస్తుంది మనకి ఈ అమ్మాయి ఆ జనకులకు యజ్ఞం చేసే సమయంలో నాగటి చాలున లభించిన కూతురు కనుక సీత అనే నామకరణం చేసినట్లుగా, నా కుమార్తెలకు మాత్రమే వివాహం అయితే ఎలా, నా తమ్ముడి కుమార్తెలకు కూడా వివాహం కావాలి, సాంకాశ్య నగరాన్ని పరిపాలించేటటువంటి నా తమ్మునకు కూడా ఇద్దరు కుమార్తెలున్నారు, వారికి కూడా వివాహం చేద్దాం అనేటటువంటి పెద్ద మనసుతో జనకుడి ఆలోచనలు నేటి తరానికి బాంధవ్యాన్ని ఎలా నిలుపుకోవాలో బోధిస్తాయి. శ్రీరాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఈ వరుస క్రమంలో సుమిత్ర తనకు జన్మించిన ఇరువురు కుమారులను, ఇరువురు కుమారులలో పెద్దవాడైన లక్ష్మణుడిని రామచంద్రమూర్తికి సహాయంగా, చిన్నవాడైన శత్రుఘ్నుడిని భరతునకు సహాయంగా వారికి సేవలు చేసే విధంగా నియమించి వారికి అలాంటి బోధ చేసి రామాయణంలో చిరకీర్తిని పొంది ఉన్నది. అలాగే సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి ఒక్కొక్కరి వృత్తాంతం పరమాద్భుతమైన వృత్తాంతం కదా. సీత, మాండవి, ఊర్మిళ, శృతకీర్తి ఇలా చెప్పుకోవాలి రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అన్నప్పుడు. ప్రజాజై గృహమేధినాం ప్రజాజైకామసముద్యతాం, కాళిదాస మహాకవిని వేదాన్ని ఒక్కసారిగా మనం జ్ఞాపకం చేసుకునే విధంగా ఆ తలంబ్రాలను ఫాల్గుణ మాసం కృష్ణపక్షం పాడ్యం నాడు సిద్ధం చేస్తారు. పొట్టు చేతితో తొలిస్తే మాయ తొలగిపోతుంది. ఆ తలంబ్రాలను శిరస్సు పైన వేసుకునేటటువంటి సీతారాముల దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మనం చూద్దాం. ఆనందంగా మన గృహాలలో ఉండే యువతీ యువకులకు సంబంధించిన వివాహ క్రమంలో ఏవైనా లోపాలు ఉంటే తొలగిపోవాలి, రామానుగ్రహం కలగాలి అని ప్రార్థిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.